ప్రభాకర్ చౌదరి కష్టం వల్లే నాకు గెలుపు సాధ్యమవుతుందని దగ్గుపాటి ప్రసాద్. ఈ రోజు జరిగిన అర్బన్ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో అభ్యర్థి దగ్గుపాటి వెంకట ప్రసాద్ మాట్లాడుతూ తాను రాప్తాడు మండలానికి సంబంధించిన వారని, ఎంపీపీగా పనిచేసి జాతీయ స్థాయిలో అవార్డు అందుకున్నారని అన్నారు. ఈ నియోజకవర్గంలో ప్రభాకర్ చౌదరి చేసిన కృషి వల్ల తాను గెలుపు నల్లేరు మీద నడకలా అయిందని చెప్పారు. గత పది రోజులుగా నియోజకవర్గంలో తిరుగుతున్నప్పుడు ప్రతి ఏరియాలోనూ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఏ సమస్యలు తీర్చలేదని అన్నారు. తాను గెలిపిస్తే వచ్చే ఐదు సంవత్సరాలలో అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతానని తెలిపారు.
సమావేశానికి విచ్చేసినటువంటి నా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, నా అనంతపురం తెలుగుదేశం కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారికి, అబ్జర్వర్ రమణారెడ్డి గారికి, జనసేన నాయకురాలు పెండాల శ్రీలత గారికి, లక్ష్మీపతి గారికి, భవానీ రవికుమార్ గారికి, మాజీ మేయర్ మదమంచి స్వరూప గారికి, క్లస్టర్ బీజేపీ నాయకులకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, బూత్ కన్వీనర్లకు, బూత్ ఇన్ఛార్జీలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అన్న నాది రాప్తాడు మండలం బండమీదపల్లి, ఇక్కడికి కూతవేటు దూరంలో ఉంటుంది. గతంలో నేను రాప్తాడు ఎంపీపీగా పనిచేశాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పనిచేసినప్పుడు నాకు నా శక్తి కొలది కష్టపడి పనిచేశాను. నా పనిని గుర్తించి ఆ టైంలో జాతీయ అవార్డు కానీ నేను తీసుకోవడం జరిగింది కేంద్రం నుంచి. ఇలాంటివి చేసి చూసిన తర్వాత నాకు తెలుగుదేశం పార్టీ అనంతపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇచ్చింది. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి భావిస్తున్నాను. రేపు ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత మీలో ఒకటిగా ఉంటాను, మీ కుటుంబ సభ్యునిగా ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. గత ముప్పై సంవత్సరాలుగా ప్రభాకర్ చౌదరి గారు టీడీపీలో ఉన్నారు. ఆయన చాలా కష్టపడ్డారు. ఆయన కష్టమే ఈరోజు నా విజయానికి నల్లేరు నడక అని చెప్పేసి తెలియజేసుకుంటాను.
అలాగే నేను గత పది రోజుల నుంచి అనంతపురం జిల్లా అనంతపురం నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నాను. తిరుగుతూ ఉంటే గత ఐదేళ్లలో ఏమీ పని చేయలేదని చెప్పేసి ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఏమీ వర్క్ చేయలేదని చెప్పేసి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఉండే సమస్యలు ఏవైతే ఉన్నాయో గుర్తించి ఆ సమస్యల్ని పరిష్కారం దిశగా సీనియర్ నాయకులందరినీ కలుపుకొని పరిష్కారం దిశగా తీసుకెళ్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా ఎలక్షన్స్కి దోహదపడే క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితే ఏమి, యూనిట్ ఇన్ఛార్జీలు అయితే ఏమి, మహిళా నాయకురాలు అయితే ఏమి, ముఖ్యంగా మహిళా నాయకులు నాయకురాలు చాలా ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఓటేపించేద్దామా అని చెప్పేసి గత పది రోజుల నుంచి నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నాను. అక్క, మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఖచ్చితంగా నాకు కష్టపడి పనిచేయండి, నేనేంటో నా మార్క్ ఏంటో మీకు ఖచ్చితంగా చూపిస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే అనంతపురం ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి తెలుగుదేశం నాయకుడు నా విజయానికి కృషి చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడుండే ప్రతి క్లస్టర్ ఇన్ఛార్జ్ అయితే ఏమి, తర్వాత యూనిట్ ఇన్ఛార్జీలు అయితే ఏమి, ముఖ్యంగా బూత్ ఇన్ఛార్జీలకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కష్టపడి పనిచేద్దామన్నా, తెలుగుదేశాన్ని గెలిపించుకుందాం. మన అనంతపురం నియోజక అనంతపురం నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్ని మన అధినాయకత్వానికి గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి ప్రతి కార్యకర్తని తెలియజేసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాద ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.